ఈ వీడియోలో మనము మన ఆహారం అనే పాఠ్యాంశానికి సంబంధించి కంప్లీట్ బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఒకసారి బిట్స్ చూద్దాము. క్యాన్సర్ను నివారించే ఆహార పదార్థాలు కెరోటినాయిడ్లు. ఇంగువ మొక్క యొక్క ఏ భాగము? కాయ, విత్తనం, స్రావం, బెరడు. ఆన్సర్ 3, స్రావం. రోగ నిరోధక శక్తిని పెంచే vitamin? Vitamin A, vitamin B, vitamin D, vitamin C. Answer 4, C. రోగ నిరోధక శక్తిని పెంచే విటమిన్ సి విటమిన్. టమోటాలో అధికంగా ఉండే విటమిన్ ఏది? Vitamin A, vitamin B, vitamin C, vitamin D. Answer 3, vitamin C. టమాటాలో అధికంగా ఉండే విటమిన్ సి. రక్త శుద్ధికి తోడ్పడే ఆహార పదార్థం? బంగాళదుంప, చీలగడ దుంప, చేమదుంప, క్యారెట్. ఆన్సర్ 2, చిలగడ దుంప. రక్తశుద్ధికి తోడ్పడే ఆహార పదార్థం చిలగడ దుంప. డ్రై ఫ్రూట్స్ ఖరీదైనవిగా ఉంటాయి. అందుకు కారణం? కొన్ని ప్రాంతాలలో మాత్రమే పెరుగుతాయి, ఎక్కువ పరిమాణంలో లభించవు, రవాణా ఖర్చు అధికం, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. డ్రై ఫ్రూట్స్ ఖరీదైనవి ఎందుకంటే కొన్ని ప్రాంతాలలో మాత్రమే పెరుగుతాయి, ఎక్కువ పరిమాణంలో అవి లభించవు, రవాణా ఖర్చు అధికంగా ఉంటుంది. సో ఈ కారణాలతోటి డ్రై ఫ్రూట్స్ అనేటువంటివి ఖరీదైనవి. చికోరి ఏ వ్యవస్థకు మేలు చేస్తుంది? జీర్ణ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, 1 మరియు 2, విసర్జక వ్యవస్థ.
ఆన్సర్ 3, 1 మరియు 2. అంటే చికోరి అనేటువంటిది జీర్ణ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థకు ఇది మేలు చేస్తుంది. ఖాళీ కడుపులో అరటి పండును తింటే ఏం జరుగును? ఖాళీ కడుపులో అరటి పండును తినుట వలన రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుంది, రక్తంలో చక్కెర స్థాయి తగ్గుతుంది, రక్త ప్రసరణ పెరుగుతుంది, రక్త ప్రసరణ నెమ్మదిస్తుంది. ఆన్సర్ 1, రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుంది. ఖాళీ కడుపులో అంటే ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు అరటి పండును తింటే రక్తంలో చక్కెర స్థాయి అనేటువంటిది పెరుగుతుంది. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోను తప్పకుండా లైక్ చేయగలరు. మెంతులు మొక్కలోని ఏ భాగము? వేరు, కాయలు, గింజలు, ఆకులు. ఆన్సర్ 2, కాయలు. మెంతులు మొక్కలలో కాయలు అనేటువంటి భాగం, కాయల నుండి వస్తాయి ఇవి. నెక్స్ట్, అరటి పండులోని చక్కెర ప్రభావం తగ్గించడానికి ఆహారంలో ఏ పదార్థాలు తీసుకోవాలి? పిండి పదార్థాలు, మాంసకృతులు, గ్లూకోజ్, కొవ్వులు. ఆన్సర్ 2, మాంసకృతులు. అరటి పండులో చక్కెర ప్రభావం తగ్గించడానికి ఆహారంలో మాంసకృతులు తీసుకోవాలి. పీచు పదార్థాలు లభించే ఆహారం? బీరకాయ, బెండకాయ, చిలగడదుంప, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. పీచు పదార్థాలు లభించేటువంటి ఆహారాలు బీరకాయ, బెండకాయ, చిలగడదుంప. ఫలాలను, కూరగాయలను తినటం వల్ల స్కర్వీ వ్యాధిని నివారించవచ్చునని తెలిపినది? Lavoisier, Casimir Funk, James Lind, Louis Pasteur. Answer 3, James Lind. ఫలాలను, కూరగాయలను తినడం వల్ల స్కర్వీ వ్యాధిని నివారించవచ్చు అని తెలిపినది జేమ్స్ లిండ్. కొవ్వు పదార్థాల పరీక్షకు కావాల్సినది? తెల్ల కాగితం, iodine, sodium hydroxide, copper sulphate.
ఆన్సర్ 1, తెల్ల కాగితం. అయోడిన్ను ఈ పరీక్షకు వాడుతారు. ప్రోటీన్ల పరీక్ష, పిండి పదార్థ పరీక్ష, కొవ్వుల పరీక్ష, ఖనిజ లవణాల పరీక్ష. ఆన్సర్ 3, సారీ, ఆన్సర్ 2, పిండి పదార్థాల పరీక్ష. అయోడిన్ను పిండి పదార్థ పరీక్షకు వాడుతారు. ఎలుకల నివారణకు వాడే మందు? పెన్సిలిన్, జింక్ ఫాస్ఫేట్, వార్ఫరిన్, 2 మరియు 3. ఆన్సర్ 4, అంటే 2 మరియు 3. ఎలకల నివారణకు వాడే మందు జింక్ ఫాస్ఫేట్, వార్ఫరిన్. ధాన్యం నిల్వ చేసే ప్రదేశాల్లో చీడపురుగుల నివారణకు ఉపయోగించే కీటకనాశక పదార్థం? డిడిటి, మలాథియాన్, 1 మరియు 2, పైరిథ్రిన్. ఆన్సర్ 3, అంటే 1 మరియు 2. డిడిటి, మలాథియాన్ అనేటువంటి రసాయనాలను ధాన్యం నిల్వ చేసే ప్రదేశాల్లో చీడపురుగుల నివారణకు ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్, పొగ భరించే పద్ధతుల్లో కీటకాల నాశనం చేయడానికి ఉపయోగించే రసాయన పదార్థం? ఇథైలిన్ డైబ్రోమైడ్, అల్యూమినియం ఫాస్ఫేట్, 1 మరియు 2, జింక్ ఫాస్ఫేట్. ఆన్సర్ 3, అంటే 1 మరియు 2, ఇథైలిన్ డైబ్రోమైడ్, అల్యూమినియం ఫాస్ఫేట్. ఏ సంవత్సరంలో జేమ్స్ లిండ్ స్కర్వీ వ్యాధి నివారణకు తాజా ఫలాలను, కూరగాయలను తినడం వల్ల నయం చేయవచ్చని కనుగొనెను? 1652, 1752, 1852, 1952. ఆన్సర్ 2, 1752లో. మన శరీరంలో అధిక కొవ్వు నిల్వ చేయబడే భాగం? అడిపోజ్ కణజాలం, కాలేయం, మూత్రపిండాలు, హృదయం. ఆన్సర్ 1, అడిపోజ్ కణజాలం.
సాలడ్ అనే పదం సాలటా అనే లాటిన్ పదం నుండి వచ్చింది. సాలటా అనగా పప్పు, ఉప్పు, తుప్పు, ముప్పు. ఆన్సర్ 2, ఉప్పు. సో ఇవి ఈ అంశానికి సంబంధించి కొన్ని బిట్స్. ఈ అంశం మీదనే ఇంకో ప్రాక్టీస్ పేపర్ను కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఇంకా మీకు కావాలంటే మొదట మీరు ఈ వీడియోను లైక్ చేయగలరు. అదేవిధంగా ఛానల్ను కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో మీరు ఇచ్చేటువంటి సపోర్ట్ను బట్టి నేను ఇంకొన్ని వీడియోస్ను మీకు అందించడానికి తోడ్పడుతుంది. కాబట్టి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.